ప్రజలకు అది తెచ్చిచ్చారు. ఆ ఆవశ్యకత ఎంత ఉంది, అవసరం ఎంత ఉందని ప్రజలకు చూపించారు, అని నిరూపించారు. కాబట్టి అవుట్ అండ్ అవుట్గా మీకు మెజార్టీ ఇచ్చి ప్రభుత్వం ఏర్పరచుకునే స్థానాలన్నీ కూడా మరి అప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు మీకు కట్టబెట్టారు. సో అటువంటి అంశాలు మీరు ప్రజలకు తీసుకెళ్తే అవతల వాళ్ళు ఎంతమంది ఎంత ఇబ్బంది పెడతారు, వాళ్ళతో ఉండడం వల్ల మనకి ఏమి ఇబ్బంది జరుగుతుంది అని చెప్తూ అట్ the same time మీరేం చేయగలుగుతారో చెప్తే తప్పించి తెలంగాణ ప్రజల్లో ఏ నిర్ణయం తీసుకోవాలన్నది వాళ్ళ నిర్ణయానికి వదిలేస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే నేను చెప్తా ఉన్నాను. రాజన్న సిరిసిల్ల మార్చి తొమ్మిది, ప్రభుత్వాన్ని నడపక ప్రభుత్వాన్ని నడపరాక చేతకాక పంటల నీళ్ళిచ్చే అవకాశం ఉన్నా ఇచ్చేందుకు ఇష్టం లేకపోవడం వల్లే పంటలు ఎండుతున్నాయని B R S working president M L A K Taraka Rama Rao అన్నారు. ఇది కాలం తెచ్చిన కరువు అసలే కాదని కాంగ్రెస్ తెచ్చిన కరువు అని చెప్పారు. శనివారం రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లిలో ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో నిర్వహించినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాలకు హాజరై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. కరెంటు కష్టాలు, ఎరువుల గోస, తాగునీటి తండ్లాటతో ప్రజలు అల్లాడుతున్నారని చెప్తూ కరువచ్చి నీళ్లు ఎండి నీళ్లు లేక పంటలు ఎండిపోలేదు, సీఎం దొంగ మాటలు మాట్లాడుతున్నారని, గత వానాకాలంలో పద్నాలుగు శాతం వర్షం అధిక వర్షపాతం నమోదైందని గుర్తు చేశారు. తరుముకొస్తున్నటువంటి కరువుతో పంటలు ఎండిపోయి నెర్రెలు వారుతున్న భూములతో రైతులు ఆగోస అరిగోస పడుతున్నారని, కేసీఆర్ ఉంటే గోస అయ్యేది కాదని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. కాళేశ్వరం కొట్టుకుపోయిందని, కేసీఆర్ లక్ష కోట్లు ఖరాబ్ చేసిండంటూ దిక్కుమాలిన మాటలు మాట్లాడుతున్నారని కేటీఆర్ ధ్వజమెత్తారు. కాళేశ్వరం అంటే కాంగ్రెస్ వాళ్ళకు తెలిసింది సున్నా, ఆ తెలిసింది సున్నా అని చెప్పేసి మీరు స్పష్టం చేసిరు కదా. అసలు కాళేశ్వరం లక్ష కోట్లు ఖర్చు అయినాయా, ఖర్చు కాలేదా? ఖర్చు అయితే ఎంత ఖర్చు అయింది? వి ప్రకాష్ గారు చెప్పారు తొంభై ఒక్క కోట్లతోటి చేసినారు అని చెప్పేసి పూర్తి స్థాయిలో ఆ బ్యారేజ్లు వాటి వాటికి ఇంకో ఎగస్ట్రా అయినాయి అని చెప్పేసి చెప్పాడు. అదేవిధంగా చూసుకుంటే గత ప్రభుత్వాలు అంటే రా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, లేకపోతే బాబు గారు ఉన్నప్పుడు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కావచ్చు, ప్రాజెక్టులు కట్టాలంటే దాదాపు ఎనభై డెబ్బై లక్షలు అయినాయి అప్పట్లోనే. ఇప్పుడు వంద వంద లక్షలు అంటే లక్ష కో లక్ష కోట్లు పెద్ద మ్యాటర్ కాదు. ఎనభై వేల కోట్ల గతంలోనే జరిగినాయి, ఇప్పుడు లక్ష కోట్లు పెద్ద మ్యాటర్ కాదు అన్నట్టుగా మీరు దాన్ని ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు, ఎందుకు ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేయలేకపోతా ఉన్నారు అన్నది మీరు గమనించాల్సినటువంటి అంశం. నిజంగా అక్కడ స్కామ్ జరిగిందా, లేకపోతే కాళేశ్వరంలో స్కామ్ మీరు ఎన్ని డబ్బులు దండుకున్నారు, ఎంత దోచుకున్నారు అన్న అంశాలు అసలు ప్రజలకు తెలవాల్సిన అంశం ఉన్నది. అసలు తప్పు చేస్తే మరి మీ పైన బీజేపీ ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, మరి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇవి కదా మీరు చెప్పుకోవాల్సినవి, ఇవి కదా మీరు చెప్పుకోవాల్సినటువంటి అంశాలు. దయచేసి ఇది గమనించాలి. ఖచ్చితంగా మీరు ఒకవేళ తప్పు చేస్తే కనుక కాళేశ్వరం పైన మాట్లాడకరి, ఖచ్చితంగా జరిగేదేదో ప్రభుత్వం వాటి చర్యలు తీసుకుంటూ చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది. ఒకవేళ మీరు తప్పు చేయకపోతే కనుక ముమ్మాటికి తెలంగాణ ప్రజలకు పదేళ్ళు పాలించారు కాబట్టి చెప్పుకోవాల్సిన బాధ్యత, అడగాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది, మీరు చెప్పుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. తప్పకుండా దీనిపైన మీరు విస్తృత స్థాయిలో ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, ప్రతి కార్యక్రమం కాడ మీరు మాట్లాడండి కాళేశ్వరం గురించి. మీ పైన ఉన్నటువంటి పెద్ద ఆరోపణ ఏంటి అంటే లక్ష కోట్ల స్కామ్ చేశారు కాళేశ్వరం పైన అని చెప్పేసి. ఆ కాళేశ్వరం కనుక మీరు స్కామ్ చేయకపోతే, కాళేశ్వరం కనుక మీరు తప్పిదాలు చేయకపోతే, కాళేశ్వరం పట్ల కనుక మీరు నిజంగా చిత్తశుద్ధితో ఉంటే అసలు కాళేశ్వరంలో ఏం జరిగింది అని అన్నది నిజానిజాలు బయటపెట్టేయాల్సినటువంటి అవసరం అయితే మీకు ఉంటుంది. ఖచ్చితంగా ట్రాన్స్పరెన్సీగా పారదర్శక పాలన మీద కొనసాగించడం అని అంటున్నారు కదా, దయచేసి కాళేశ్వరంలో జరిగినటువంటి లొసుగులు వసుగులు ఏమన్నా ఉంటే బయట పెట్టాలి ఖచ్చితంగా. ఎన్నిక ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామా, ఈ వార్త చదువుకున్నాం. ఇది గురువుతో పాటే శిష్యుడు. పార్లమెంట్ ఎన్నికలయ్యాక బీజేపీలకి రేవంత్, అమిత్ షాకు హామీ ఇచ్చిన చంద్రబాబు బీజేపీతో రేవంత్ మాట ముచ్చట అయిపోయాయి. మున్సిపాలిటీ అవిశ్వాసాలు అవిశ్వాసాల్లో బీజేపీ కాంగ్రెస్ మిలాఖత్. అదేవిధంగా ప్రభుత్వ ప్రకటనలో బట్టి ఫోటో ఎగిరిపోయింది. మునుముందు అమిత్ షా బాబు ఫోటోలు వస్తాయని తెలంగాణ దాచి దాచి దయాల పాలైనట్టుంది. మీడియాతో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ చెప్పినటువంటి అంశాలు. బట్టి ఫోటో ఎగిరిపోయింది. రేవంత్ పత్రిక రేవంత్ పత్రికల్లో ఇచ్చే అధికారిక ప్రకటనలో కూడా మార్పు వచ్చిందని సుమన్ అన్నారు. ఉప ముఖ్యమంత్రి బట్టి ఫోటో ఇప్పటికే అదృశ్యమైందని చెప్పారు. మొదట్లో బట్టి ఫోటో వేశారని, ఆ తర్వాత ఆయన ఫోటో ఇందిరమ్మ ఫోటో కూడా తీసివేశారని వివరించారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత రేవంత్ ప్రకటనలో అమిత్ షా, చంద్రబాబు ఫోటోలు ఉంటాయని చెప్పేసి ఎద్దేవా చేశారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత సీఎం రేవంత్ రెడ్డి బీజేపీలో తీరత చేరటం ఖాయమని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ చెప్పారు. రేవంత్ గురువు చంద్రబాబు కూడా అమిత్ షాకు ఈ విషయాన్ని చెప్పారని అన్నారు. రేవంత్ తమవాడేనని, ఎప్పుడంటే అప్పుడు పార్టీ జంపు చేయడానికి సిద్ధంగా ఉన్నారని భరోసా ఇచ్చినట్టు ఆరోపించారు. శనివారం తెలంగాణ భవన్లో మాజీ ఎమ్మెల్యేలు క్రాంతి కిరణ్, నన్నపనేని నరేందర్, బీఆర్ఎస్ నేతలు దేవిప్రసాద్, రాకేష్ కుమార్, అదేవిధంగా గట్టు రామచంద్రరావుతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడు చెప్పినటువంటి అంశాలు అయితే ఇవి. ఏంది అని అంటే నిజంగా నిజంగా బా నిజంగా బాల్క సుమన్ గారు చెప్తున్నటువంటి అంశాలు గమనిస్తే రేవంత్ రెడ్డి గారు బీజేపీ తోటి లోపాయికారి ఒప్పందం ఏమన్నా